ఆహా! ఎంత ప్రశాంతంగా ఉందంటే అట్లా కింద కూర్చొని పని చేసుకుంటా ఉంటే నాకైతే చాలా బాగుందన్నమాట. అందుకని నేను అక్కడ పొయ్యి సెట్ చేసుకున్నాను. హాయ్, హలో, నమస్తే, welcome back to Usha Vlogs twenty five. నేనైతే ఇప్పుడు జొన్న రొట్టెలు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకని నేను జొన్నలు అయితే తెప్పించాను. ఎందుకంటే నాకు సాయంత్రం కాగానే లంచ్ అంటే నేను మధ్యాహ్నం లంచ్ అయితే చేస్తాను, కానీ డిన్నర్కి నేను రైస్ అయితే తినలేకపోతాను అనమాట. అంటే నాకు సాయంత్రం కాగానే అసలు రైస్కి అసలు తినబుద్ధి అవ్వట్లేదు. ఇక దానికి దోశలు, ఇడ్లీలు, ఆ ఉప్మా అలాంటివి తిన్నా, అన్నం తిన్నా ఒకటే, అవి తిన్నా ఒకటే. అందుకని నేనైతే జొన్న రొట్టెలు అయితే చేసుకుంటున్నాను. అంటే మా హస్బెండ్ కూడా తింటారనమాట జొన్న రొట్టెలు, నేనే కాదు. మా ఇద్దరి కోసం అయితే నేను రోజు చేద్దాం అనేసి అనుకుంటాను. ఇదివరకు చేసేదాన్ని, కాకపోతే ఇదివరకు ఏంటంటే మొత్తం అన్నీ మిక్స్ చేసేదాన్ని. అన్నీ ఒక నాలుగైదు రకాల మిల్లెట్స్ కలిసి చేపించేదాన్ని, అంటే చేసేదాన్ని. కానీ అవంతా తినబుద్ధి అయ్యేటి కావు. ఇవైతే అచ్చంగా జొన్నలు కదా, చాలా బాగుంటాయి. అయితే ఇందులో ఎల్లో కలర్ జొన్నలు అయితే తీసుకున్నా నేను, ఎందుకంటే ఇవే మంచి. వైట్ కలర్ జొన్నలు చాలామంది తింటూ ఉంటారు, కానీ ఇక అది తిన్నా ఒకటే, అన్నం తిన్నా ఒకటే. ఎందుకంటే అందులో షుగర్ ఎక్కువ ఉంటుంది అనమాట, చాలా స్వీట్ ఉంటుంది. అందుకని వైట్ జొన్నలు అయితే తీసుకోవద్దు, తెల్ల జొన్నలు ఉంటాయి కదా అవి అయితే తీసుకోవద్దు, పసుపు జొన్నలు తీసుకోవాలి. ఇవైతే కొంచెం ఫస్ట్ టైం తినేటోళ్ళకైతే కొంచెం చేదుగానే ఉంటాయి. ఇక మాకు అలవాటు కాబట్టి మేమైతే తినేస్తాము. నేనైతే ఒక గ్లాసు బియ్యం కూడా పోస్తున్నాను అనమాట దాంట్లో, ఎందుకంటే అచ్చంగా అట్లా చేస్ అట్లా కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం బైండింగ్ బాగుంటుందని చెప్పేసి ఒక్క గ్లాసే పోస్తాను అనమాట నేను. ఇక ఏంటంటే నాకు అక్కడ పొయ్యి దగ్గర చాలా అంటే చాలా మస్తు అనిపిస్తుంది అనమాట నాకు. ఎందుకంటే నేను అట్లా కింద కూర్చొని వంట చేసుకోవడానికి నేను అక్కడైతే పొయ్యి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే స్టవ్ దగ్గర నిలబడి నిలబడి చాలా ఇది అనిపిస్తుంది అసలు ఎంత. ఎందుకంటే నేను చాలా కూరలు చేయాలి, వంట చేసుకో రెండు రెండు సార్లు వంట చేయాలి నేను. అందుకని నాకు బాగా విసుగు అనిపిస్తూ ఉంటుంది అనమాట, అక్కడ నిలబడే చేయాలా అనేసి. అందుకని అక్కడ కింద కూర్చొని అయితే చాలా మంచి ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. ఇక ఈ జొన్నలను అయితే శుభ్రంగా అయితే కడిగేసుకుంటాను నేను, ఒక రెండు సార్లు కడిగేసుకొని ఆరబోసేస్తాను. ఎందుకంటే మొత్తం మా శుభ్రంగా ఉండవు అవి. చాలామంది ఏం చేస్తారంటే అలానే అక్కడే కొనుక్కొని అక్కడే ఆడిచ్చేస్తూ ఉంటారు కదా, అలా చేయకండి. ఎందుకంటే అందులో పురుగులు ఉంటాయి, అంటే ముక్కు పురుగులు ఉంటాయి కదా, అవి ఉంటాయి. అందులో చెత్త చెదరము, మట్టి, రాళ్ళు అన్నీ ఏమేమో ఉంటాయి. అందుకని శుభ్రం చేసుకోవాలి ఫస్ట్. శుభ్రం చెరిగేసి నేనైతే శుభ్రంగా చెరిగేసి తర్వాత కడిగేసి ఆరబోసేసి అప్పుడు నేనైతే మిల్లుకైతే ఇస్తానన్నమాట. ఎందుకంటే అలా చేయకపోతే అవన్నీ ఎక్కడెక్కడో వేసేస్తూ ఉంటారు కదా, కింద వేస్తారు, తొక్కుతారు, అన్నీ చేస్తూ ఉంటారు. అందుకని కంపల్సరీ కడుక్కోవాలి. నేనైతే కడుగుతాను, కడిగి ఆరబోసిన తర్వాతనే ఇస్తాను ఏదైనా కూడా.
ఈ సంక్రాంతి తర్వాత అయితే నాన్ వెజ్ తెగ తింటున్నాం మేము. మామూలుగానే వారానికి ఒకసారి రెండుసార్లు అలా తింటాము. అంటే ఆయనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడైతే తీసుకొచ్చేస్తాడు మా ఆయన అయితే. ఈసారి అయితే ఏమైందంటే ఇక సంక్రాంతి కనుమ ముక్కనుమ అనుకుంటా ఇక వరుస పెట్టి తీసుకొస్తూనే ఉన్నాడు అనమాట. ఇక అప్పటి నుంచి నిన్నటి దాకా కూడా తింటానే ఉన్నాం మేము. అందులో మటన్ ఏంటంటే చాలా టేస్ట్గా ఉందన్నమాట. అయితే నేను అడిగింది అనమాట మా ఆయన్ని, అట్లా కూర ఎట్లుంది అది ఇది అనేసి, మటన్ ఎట్లుందని అడిగితే బాగుంది అన్నాడు. మరి బాగుంటే బాగుందని చెప్పాలి కదా నాకు, బాగాలేకపోతే మాత్రం వంద సార్లు చెప్తావు ఇది తక్కువైంది అది తక్కువైంది అనేసి, మరి బాగుంటే నాకు ఎందుకు చెప్పలేదు అని అంటే, కూర నువ్వు మంచిగా వండినావు అని కాదు, అంటే నువ్వు బాగా వండినావు అని కాదు, నేను మంచిగా తీసుకొచ్చినా అందుకనే టేస్ట్ ఉందని అంటాడు. ఇక ఆ ఒక్క మాటతోని వేసి రెండు చేతులు జేబులో పెట్టుకుందాం అనుకున్నా, కాకపోతే చూస్తేనేమో జేబులు లేవు. ఇక అవే చేతులు నడుము మీద పెట్టుకుని అక్కడ నుంచి అయితే వచ్చేసిన నేను. అట్లయితే చేస్తాడనమాట. బాగాలేకపోతే మాత్రం వంద సార్లు చెప్తాడు ఇది ఇట్లుంది అట్లుంది అట్లుందని. బాగుంటే మాత్రం గప్చుగా నోరు మూసుకొని తినేస్తారనమాట. అందరూ అంతే, గీతు అంతే, గౌతమ్ అంతే, మా ఆయన అంతే, ఎవరైనా అంతే, గప్చుగా తింటారు. బాగుంటే మాత్రం ఒక్క మాట కూడా బాగుందని చెప్పరు, నోరు మూసుకొని తినేస్తారనమాట. బాగాలేదనుకో అమ్మో ఇది ఇది ఇట్లుంది అట్లుందని వంద వంకలు చెప్తారనమాట. మనకెప్పుడు దేంతో అవసరం ఉంటుందో అదే రాదనమాట. ఎండతో అవసరం ఉంది ఈరోజు, అందుకని ఎండ రావట్లేదు అసలు బయటికి. మబ్బుల్లో దాక్కుని దాక్కుని ఉన్నాడు సూర్యుడు. అప్పటికి పదకొండు అవుతుంది. నేను ఎనిమిది గంటల నుంచి చూస్తాను, పిల్లలు వెళ్ళిన దగ్గర నుంచి ఎండ రాగానే ఫస్ట్ ఈ పని చేయాలి, కడిగేసి ఆరబోసిస్తే సాయంత్రం మిల్లుకి ఇచ్చేయచ్చు అనుకున్నాను. కానీ రోజు వస్తుంది ఎండ, ఈరోజు మాత్రం మబ్బు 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 ఉంది. ఆ మబ్బులు వెనక దాక్కొని ఒకసారి వస్తే చూసి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇవాళ కడగల వద్దా కడగల వద్దా అనుకున్నాను. ఇక పదకొండున్నరకైతే ఫుల్గా అయితే వచ్చేసిందిలే, సాయంత్రంకి అయితే ఆరిపోతాయి. చిన్నప్పుడు ఎంత ఆడుకున్నా ఎన్ని పనులు చేసినా, ఎంతసేపు టీవీ పనులు ఏం చేస్తుండే చిన్నప్పుడు, కానీ ఎంతసేపు టీవీ చూసినా ఆడుకున్నా ఏమనిపించేది కాదు. కొద్దిసేపు బుక్ తీసి పట్టుకుంటే ఎక్కలేని నిద్ర అయితే వచ్చేసేది ఫస్ట్. మీలో ఎవరికైనా అట్లా అనిపించేదా? నాకైతే ఫస్ట్ నిద్ర వచ్చేసేది బుక్ పట్టుకుంటే, ఎక్కలేని తలనొప్పి అయితే వచ్చేసేది ఫస్ట్. మీకు కూడా మీలో కూడా ఉంటే నాకు కామెంట్ చేయండి ఎవరైనా బుక్ తీస్తే తలనొప్పి వస్తే. నాకైతే కంపల్సరీ ఆ తలనొప్పి ఇప్పటికీ అంతే. నేను కొద్దిసేపు ఏదైనా చదివింది అనుకో నాకు తలకాయ నొప్పి వచ్చేస్తుంది, అందుకే ఆ బుక్ తీసి పక్కన పడేస్తాను నేను. కరెక్ట్ అనేసి ఫోన్ తలనొప్పి వస్తుంది అనుకున్నారా, ఫోన్ మాత్రం గంటలు గంటలు చూస్తున్నాను, అప్పుడు ఏ నొప్పి రాదు నాకైతే. అట్లా ఏదైనా నొప్పులు వచ్చినప్పుడు ఇంకా ఎక్కువసేపు చూస్తాను అనమాట నేను, ఎందుకంటే అప్పుడు ఇంకా బెడ్ మీద పడుకొని రెస్ట్ తీసుకుంటూ ఉంటా కదా. అప్పుడు ఏం చేస్తానంటే ఫోన్ పట్టుకొని చూడకపోతే మనకేంటంటే మనకి తిండి లేకపోయినా బాధలేదు కానీ ఫోన్ మాత్రం ఉండాలి కదా, ఎందుకంటే ఫోన్ లేకపోతే మన ఒంట్లో ఒక పార్ట్ పోయినట్టే అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకని కంపల్సరీ ఫోన్ అయితే ఇంకా ఎక్కువే చూస్తాం ఒంట్లో బాగాలేనప్పుడు, ఎందుకంటే అప్పుడు పనులు ఏం చేయకుండా పడుకుంటాం కదా. ఇక మా ఆయన అయితే నీకు ఎప్పుడు ఫోనేనా, ఇక ఎప్పుడు ఫోన్ చూసి చూసి ఇదైతా ఉంటావా ఏంది, ఎప్పుడు ఫోన్ చూస్తూనే ఉంటావా అని అంటూ ఉంటాడు. అయితే మాట్లాడుతూ ఉంటావు ఫోను, లేదంటే ఫోన్ చూస్తూ ఉంటావా అని అంటున్నాడు. మరి ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తాను మరి? ఇంట్లో అయితే గిన్నెలు తోమడానికి ఊడవడానికి ఒక పని మనిషి, ఇంకో పని మనిషి ఏమో బట్టలు ఉతికి ఆరేసి మడతపెట్టి ఇస్తుంది అనమాట ఇంకో పని మనిషి. ఇంకో పని మనిషి ఏంటంటే వంట చేసిద్ది అనమాట. మొత్తం వంట ఏమేం కావాలో, మొత్తం మా పిల్లలకి ఏమేం కావాలో, మా ఆయనకి ఏమేం కావాలో అన్నీ వండేసి వాష్ చేసి వెళ్తుంది అనమాట. మా ఇంట్లో ముగ్గురు పని మనుషులు అయితే ఉన్నారు. ఇక నేనైతే కాలు మీద కాలేసుకొని ఎప్పుడు ఫోన్ చూసుకుంటూ ఉంటాను. ఇంకే పనులు చేయను అనమాట. మొత్తం వాళ్ళే చేసిపోతారు. ఇక మా ఆయన వచ్చి అయితే ఖాళీ కూర్చొని చూస్తూ ఉంటాడు, నేనేం చేస్తానో చూస్తూ ఉంటాడు అనమాట. అందుకని ఆ మాట అంటాడు అనమాట. అప్పుడు దాకా పని చేసి చేసి అప్పుడే ఫోన్ పట్టుకుంటా, ఆయన కళ్ళలో పడతా, ఎప్పుడు ఫోనేనా ఇక ఏం చేయవా అనేసి అంటూ ఉంటాడు. అందుకని నేనేం చేస్తున్నా అంటే ఆయన వచ్చేదాకా నేను ఫోన్ చూస్తూ ఉంటాను అనమాట. ఆయన ముందు పని చేస్తాను అనమాట. అప్పుడు ఆయనకి సమ్మగా ఉంటుంది. ఎందుకంటే నేను ఏం పని చేస్తున్నా వాళ్ళకి తెలియట్లే. ఇక పొద్దంతా వీళ్ళు వెళ్ళిన దగ్గర నేను ఫోనే పట్టుకొని చూస్తున్నా అని అనుకుంటున్నారు. అందుకే వాళ్ళ ముందు పని చేస్తాను అనమాట. సో నా ఛానల్ని ఇంకా ఏమన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.